నమస్కారమండి, అందరూ బాగున్నారా? మన జీవితాలు ఈ రోజుల్లో అబ్బో ఒక ఫాస్ట్ ట్రైన్లాగా పరిగెడుతున్నాయి కదండి. ఉదయం లేచినప్పుణ్నుంచి రాత్రి పడుకునేదాకా ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక హడవిడి. ఈ పరుగు పందెంలో అసలైన సంతోషం ఎక్కడో వెనకాల ఉండిపోతున్నట్టు మీకెప్పుడైనా అనిపించిందా? అయితే ఏం పర్లేదు. ఈరోజు మనం ఒక చిన్న కాని చాలా చాలా శక్తివంతమైన ఆలోచన గురించి మాట్లాడుకుందాం.
ఆ ఈ ఫీలింగ్ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఆలోచించండి, పరీక్షల్లో మనకు మంచి మార్కులు వస్తాయి. కానీ మన పక్కన కూర్చున్న వాళ్ళకి మనకన్నా ఒక్క మార్క్ ఎక్కువ వస్తే చాలు, మన ఆనందమంతా ఎటో మాయమైపోతుంది. అలాగే మనం కష్టపడి ఒక స్కూటర్ కొంటాం. కానీ మన స్నేహితుడు కారు కొన్నాడని తెలియగానే మనసులో ఏదో చిన్న బాధ. ఇది అచ్చం ఒక పరుగు పందెం లాంటిదే, కానీ దీనికి ఫినిషింగ్ లైన్ అనేదే ఉండదు. మనం ఎంత పరిగెట్టినా గమ్యం మాత్రం ఇంకా దూరంగానే కనిపిస్తూ ఉంటుంది.
సరే, ఇప్పుడు దీని వెనుకున్న అసలు కారణమేంటో చూద్దామా? మనం ఎంత సాధించినా ఎందుకో మనసులో ఇంకా వెనుకబడి ఉన్నామనే ఒక ఫీలింగ్ ఉండిపోతుంది. దాన్ని మనం ఎప్పటికీ సరిపోదు అనే సమస్య అని అంటాం.
చూడండి ఈ మాటలు, నా దగ్గర సరిపడినంత లేదు, నాకు ఇంకా కావాలి, నేను అందరికన్నా వెనుకబడి ఉన్నాను. ఈ మూడు ఆలోచనలున్నాయే, అవి మన సంతోషాన్ని ఒక పురుగులా నెమ్మదిగా తినేస్తాయి. నిజం చెప్పండి, మన దగ్గర ఒకప్పుడు కంటే ఇప్పుడు ఎన్ని ఉన్నాయో కదా. అయినా సరే ఈ ఫీలింగ్ మనల్ని ప్రశాంతంగా కూర్చుని ఒక కప్పు చాయ్ కూడా తాగనివ్వదు.
అయితే అసలు ఈ ఫీలింగ్ మనకెందుకొస్తోంది? దీనికి ఒక చాలా సింపుల్ కారణముందండి. దాన్ని మనం పోలిక అనే ఉచ్చు అని పిలుద్దాం. ఇది ఒక చిన్న వల లాంటిది. దాన్లో మనం తెలియకుండానే చిక్కుకుపోతాం.
ఇది చాలా సింపుల్. ఒక టీచర్ కొత్త పదాన్ని ఎలా వివరిస్తారో అలా ఊహించుకోండి. మనం కష్టపడి ఒక మెట్టు ఎక్కుతాం. ఎక్కిన వెంటనే మన కళ్ళు ఆ పై మెట్టు మీద పడతాయి. ఇది ఒక చక్రం లాంటిది. అందుకే ఈ ఆటలో మనం ఎప్పటికీ గెలవలేం. ఎందుకంటే దీనికి అంతమనేదే ఉండదు గదా.
ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండు రకాల ఆలోచనలున్నాయి. ఒకవైపు పాత ఆలోచన, నాకు ఇంకా ఎక్కువ వస్తే అప్పుడు సంతోషంగా ఉంటాను. ఇది మనల్ని ఎప్పుడూ ఒత్తిడిలోనే ఉంచుతుంది. ఇంకా కావాలి, ఇంకా సంపాదించాలి అని వెంటబడేలా చేస్తుంది. కాని మరోవైపు కొత్త ఆలోచన చూడండి. నిజమైన సంతోషం సరిపడినంత తెలుసుకోవడంలో ఉంది. ఒకటి మనల్ని ఉచ్చులోకి లాగితే, మరొకటి మనకు రెక్కలిచ్చి స్వేచ్ఛగా ఎగిరేలా చేస్తుంది.
అయితే మనం ఇంతకుముందు చూసిన ఆ పోలిక అనే ఉచ్చుంది కదా, దానికి ఒక అందమైన, చాలా సులభమైన పరిష్కారముంది. అదే సరిపడినంత అనే భావన. ఇదే మన సంతోషకరమైన జీవితానికి అసలైన మ్యాజిక్ కీ.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయమేంటంటే, సరిపడినంత అంటే మన దగ్గర ఉన్నవాటిని వదిలేయడం అస్సలు కాదు. ఇది కేవలం మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవడం. గుర్తుపెట్టుకోండి, సరిపడినంత అనేది ఒక నంబర్ కాదు, అదొక ఫీలింగ్ మన మనసులో రావాలి.
ఒక్కసారి ఊహించండి, మనం ఈ కొత్త మనస్తత్వాన్ని అలవర్చుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. మనం ఇతరులతో పోల్చుకోవడం మానేస్తాం, ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటాం, మన మానసిక శాంతిని కాపాడుకుంటాం, కృతజ్ఞతతో జీవిస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా మన దగ్గర ఉన్నదాంతోనే ఆనందంగా ఉంటాం. చూశాడా ఎంత బావుందో? సరే, ఈ కాన్సెప్ట్ను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి నేను కొన్ని చిన్న చిన్న కథలు చెబుతాను, వింటారా? అప్పుడు ఇది మనకు మరింత స్పష్టంగా అర్థమవుతుంది.
ఒక్కసారి ఊహించుకోండి, ఒక బకెట్లో మనం నీళ్లు పోస్తున్నాం. కాని ఆ బకెట్కి అడుగున ఒక పెద్ద చిల్లుంది. మనం ఎన్ని నీళ్లు పోసినా అది ఎప్పుడూ నిండుతుందా? నిండదు. సరిపడినంత అనే భావన లేని మనసు కూడా అచ్చం అలాంటిదే. ఎంత సంపాదించినా, ఎంత సాధించినా అది ఎప్పటికీ ఖాళీగానే అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఒక స్టూడెంట్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఆశ తను ఎప్పుడూ క్లాస్ టాపర్స్తో తనను తాను పోల్చుకుంటుంది. అందుకే పాపం ఎప్పుడూ టెన్షన్తో ఒత్తిడితో ఉంటుంది. కాని రాహుల్ అలా కాదు. అతను నేర్చుకోవడాన్ని ఎంజాయ్ చేస్తాడు, తన పురోగతితో సంతోషంగా ఉంటాడు. ఇక్కడ చూడండి, ఇద్దరూ ఎదుగుతున్నారు. కాని ఆశ ఒత్తిడితో పెరుగుతుంది, రాహుల్ శాంతితో పెరుగుతున్నాడు.
అలాగే ఉద్యోగుల విషయంలో చూద్దాం. మనోజ్, ఇతను ఎప్పుడూ పెద్ద హోదా, ఖరీదైన వస్తువుల వెంట పడతాడు. అందుకే ఎప్పుడూ ఆందోళనగానే ఉంటాడు. మరోవైపు అరవింద్, అతను తన స్థిరమైన జీతంతో సంతృప్తిగా ఉన్నాడు. సాయంత్రం పూట వేడివేడి చాయ్ తాగుతూ ప్రశాంతంగా ఉంటాడు. దీనిబట్టి మనకేం అర్థమవుతోంది? శాంతి అనేది ఎక్కువ సంపాదించడంలో లేదు, ఉన్నదానితో సంతృప్తి పడటంలో ఉంది.
మన దేశంలో మనమందరం ఎంతో గౌరవించే రతన్ టాటా గారు చెప్పిన ఈ మాట చూడండి. నేను సంపదను కూడబెట్టడాన్ని నమ్మను, నేను ప్రభావాన్ని సృష్టించడాన్ని నమ్ముతాను. అంటే నిజమైన విజయం అంటే కేవలం డబ్బును పోగు చేయడం కాదు, మన చుట్టూ ఉన్నవారి జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావడం, సంతృప్తిగా జీవించడం. ఎంత స్ఫూర్తిదాయకమైన మాట కదా! పెద్ద పెద్ద వ్యాపార ప్రపంచంలో కూడా ఎక్కడ ఆపాలో తెలుసుకోవడమే నిజమైన శక్తి అని అంటారు. వారెన్ బఫెట్, ఆయన అనవసరమైన రిస్క్లు తీసుకోకుండా తనకు సరిపడినంత ఏమిటో తెలుసుకోవడం వల్లే ఎన్నో ఆర్థిక ఇబ్బందులను తట్టుకుని నిలబడ్డారు. అదే ఆయన సీక్రెట్ పవర్. సరే, ఇప్పుడు దాకా మనం ఈ భావన గురించి చాలా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మన జీవితంలో మన సరిపడినంతను ఎలా కనుక్కోవాలో చూద్దాం. ఇది ఒక చిన్న సరదా యాక్టివిటీ లాంటిది. రెడీనా?
ముందుగా మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. జీవితంలో ఏ ఒక్క విషయంలో మనం ఎక్కువగా ఇతరులతో పోల్చుకుంటున్నాం? అది చదువులో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా మరేదైనా కావచ్చు. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి.
ఇప్పుడు రెండో ప్రశ్న. మన జీవితంలో ఇప్పటికే చాలా బాగున్న, సరిపడినంతగా ఉన్న విషయాలు ఏమున్నాయి? వాటిని మనం గుర్తించి వాటికి thanks చెప్పుకుంటున్నామా? ఒక్క క్షణం మన దగ్గరున్న మంచి విషయాల గురించి ఆలోచిద్దాం.
చివరిగా మూడో ప్రశ్న. ఈ రోజు నుంచే మనం దేని వెంటపడటం ఆపేయొచ్చు? ఏదైనా ఒక చిన్న విషయం చాలు. అది కొత్త ఫోన్ కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. ఒక్క చిన్న మార్పుతో మన ప్రశాంతమైన ప్రయాణాన్ని మొదలుపెట్టొచ్చు. ఇప్పుడు మనందరికీ ఒక చిన్న హోంవర్క్. ఒక పేపర్ తీసుకుని మీ సరిపడినంత జాబితాను తయారు చేయండి. ఉదాహరణకు, ఇంటి ఖర్చులకు సరిపడా ఆదాయం, కుటుంబంతో గడపడానికి సమయం, మనశ్శాంతి, భవిష్యత్తు భద్రత కోసం కొంచెం పొదుపు. ఇలా ఈ లిస్టును తయారుచేసి రోజూ చూడండి. ఇది మనమీదున్న అనవసరమైన ఒత్తిడిని తగ్గిస్తుంది.
Durga Sir చెప్పిన ఈ మాట ఎంత నిజమో కదా! మనం గనక మన సరిపడినంత ఏంటో మనమే నిర్ణయించుకోకపోతే మన మనసు ఆ ఫినిషింగ్ లైన్ను జీవితాంతం ముందుకు జరుపుతూనే ఉంటుంది. అప్పుడు మనం ఎప్పటికీ ఆ గమ్యాన్ని చేరుకోలేం.
మనం ఈ అందమైన విశ్లేషణను ముగించే ముందు ఈ ఒక్క వాక్యాన్ని మనసులో అనుకుందాం. నా దగ్గర సరిపడినంత ఉంది, నేను చాలు, నా జీవితం సరైన వేగంతో ఎదుగుతోంది. ఈ మాటను ప్రతిరోజూ మనకు మనం గుర్తు చేసుకుంటే మనలో ఒక కొత్త ప్రశాంతత మొదలవుతుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రోజూ ఒక చిన్న విషయం నేర్చుకున్నా ఏదో ఒక రోజు అది పెద్ద విజయానికి దారితీస్తుంది. నమస్కారం.